రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంను శనివారం నాడు ABVP నాయకులు పలు సమస్యలను ప్రస్తావిస్తూ ముట్టడించారు. ఈ సందర్భంగా ABVP నాయకులు మాట్లాడుతూ డీఈఓను సస్పెండ్ చేయాలని ABVP నాయకులు డిమాండ్ చేశారు. జిల్లాలో చెట్ల కింద చదువుకుంటున్న విద్యార్థులు కనీస మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అధిక ఫీజులు యథేచ్ఛగా బుక్స్ అధిక రేట్లకు అమ్ముతున్న విద్యాశాఖ అధికారులకు కంటికి కనిపిస్తలేదా? ప్రైవేట్ పాఠశాలలో బుక్స్ యూనిఫామ్ అమ్ముతున్నారని ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు పాఠశాల సీజ్ చేయడం లేదని ప్రశ్నించారు.
మూడు వందల పాఠశాలలు ఉంటే రెండు మూడు స్కూల్లో ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తారు. అందరికి ఎంఆర్పీకి అమ్ముతున్నట్టు కదా సార్.
మేమే ఫైనల్ చేయలేదు. వచ్చిన కంప్లైంట్ ఏదే స్కూల్లో ఏదైతే కంప్లైంట్ వచ్చినా ఆ స్కూళ్ళకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఇప్పుడు సీజ్ చేయడానికి మీకు రైట్స్ లేవంటారు కదా, మరి అదే ఇప్పుడు వేములవాడలో కానివ్వండి, సిరిసిల్లలో కానీ, ఇల్లంతకుంట కానీ సీజర్ లేచి మీకు రైట్స్ లేవన్నారు.
అవును, ఎవరు నేను ఎప్పుడు చేయలేదు సీజ్.
ఇదేంటి సీజ్ చేసిన రైట్స్ ఎంఈఓ
మీరెందుకు సీజ్ చేసి
మీకు రైట్స్ లేవు కదా సార్, పదిహేను నుంచి ఎట్లా చేసిర్రు?
గారు లేవు, DO గారు లేవన్నారు, కొంచెం DO గారు లేవన్నారు. మరి ఏంటి సీజింగ్ చేయాలి ఏంటి?
ఎందుకు సీజ్ చేసినది?
ఇవి ఇవి సీజ్ చేసిన ఫోటోలు కాదా ఇవి? సార్ ఇవి సీజ్ చేసినా కాదా సార్?
ఎందుకు చేసిండ్రు?
ఇవి
మీరే ఇల్లు అన్నారు.
చెప్తే ఒక్కరు మాట్లాడమంటే ఒక్కరు మాట్లాడితే ఒక్కరు నేను చెప్తాను.
చెప్పండి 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 సార్, ఇవి సీజ్ చేసినా కాదా చెప్పండి.
చెప్పండి,
కాదు, సీజ్ చేయలేదు.
సీజ్ చేసి మరి ప్రెస్ నోట్ సార్ ఇదంతా ఇదంతా ఎవరు సార్
మరి ఎందుకు చేసిరాడా?
అరే ఎంక్వైరీ చేయడానికి అవి రూమ్ తాళం వేసుకొని పోయిండ్రు.
సీజ్ చేసి?
తర్వాత ఏమై వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు.
సార్ సీల్ ఎందుకు చేసింది సార్? మరి అదే
మరి
సార్ సార్ సార్
సీల్ ఎందుకు చేసారు? తాళం వేసుకున్నారని చెప్తాను.
ఆ తర్వాత వచ్చి
ఇప్పుడు
సార్ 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 ఒకటి
వెరిఫై చేసేంత వరకు అయితే క్లోజ్ చేయాలి. ఒక నిమిషం, ఇప్పుడు టీచర్ల ట్రాన్స్ఫర్ నడుస్తుందా లేదా?
సార్ నడుస్తుంది.
మన టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే మనం ఆగాలి కదా.
ఇప్పుడు ఆడ ఆడ ఇప్పుడు వేకెంట్ ఉంది, ఆడ ఎవడు వస్తలేదు. మరి ఇప్పుడు రాబోతే స్కూల్ ఇప్పుడు ఏం కావాలి? ఇంకా గీతలు చెట్ల కింద చదువుకుంటారు. అది చెట్ల కింద అది
కలెక్టర్ ఆఫీస్లో ప్రపోజల్ ఉన్నది.
సార్ ప్రైవేట్ సార్ ప్రైవేట్ స్కూళ్ళకు ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతులు లేవని మీకు ఆరు నెలల నుంచి మేము విత్ ఎవిడెన్స్ సహా వాళ్ళు వేరే స్కూల్లో పర్మిషన్ పెట్టుకొని అమ్ముతుర్రు, జీసీలు వేరే పేరు మీద ఇస్తుర్రు, డ్రెస్ కోడ్ మీద వేరే ఉందని మేము పంచనామా వేసి దానికి ఎలాంటి పర్మిషన్ లేవని పంచనామా వేసి ఇచ్చిండ్రు.
గీతానగర్ స్కూల్కి రెండు రూమ్లు అడిషనల్ కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఉంది.
కాపీ కూడా ఉంది. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇంతవరకు?
శ్రీ సరస్వతి స్కూల్ మేము సార్ మేము ఒక విషయం సార్,
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా టైం ఏమని చెప్పారు, టైం ఇచ్చినాం అది.
ఎన్ని రోజులు ఇచ్చింది సార్? ఎన్ని రోజులు టైం ఇచ్చింది సార్?
మీరు ఒక విషయం, స్కూల్ స్టార్ట్ కాకముందు చెప్పిన పిల్లలకి ఇబ్బంది కావద్దని మేము ముందే చేద్దాం. స్కూల్ పిల్లలకి ఇబ్బంది కావద్దని స్కూల్ స్టార్ట్ కాకముందుకే మేము వన్ ఇయర్ నుంచి చెప్తున్నాం. మీరు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేరు? ఫైర్ అండ్ సేఫ్టీ వచ్చింది, దానికి సీజ్ చేసుకోమని ఎందుకు చేసుకోని తెలుసు. DO ఉండగా నాకు పైసలు ఇస్తున్నాడు ఎంఈఓ అన్నాడు స్వయాన.
రికార్డ్ రికార్డ్ పెట్టి
ఇది ఎవిడెన్స్ చూపెడతా. మేము అన్న ఆరోపణ చేసిండు. ఒక మండల విద్యా మండల విద్యాశాఖ అధికారి DO మీద ఆరోపణ చేసిండు.
అట్లాంటివి ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం.
DO ఉండంగా నాకు పైసలు ఎందుకు ఇస్తారు, DO school వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు నాకేం తెలుస్తుంది అని చెప్పిర్రు.
జియో జియో సీజ్ చేయండి, మేము సీజ్ చేస్తాం.
ఇది ఈ స్కూళ్ళల్లో వేల వేల ఫీ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి ఎంఈఓ కంప్లైంట్ ఇస్తే మీరు ఏం తీసిర్రు? నేను ఒక స్కూల్ పలానా స్కూల్ ఇచ్చినాం, విధంగా వన్ ఇయర్ నుంచి ఎంక్వైరీ జరుగుతుందా?
అర్థం చేయించుకోండి. తర్వాత రెండు రోజులు మూడు రోజులు స్కూల్ పని చేసి నాలుగో రోజులు తీస్తున్నారు. దానికి ఫైర్ సేఫ్టీ లేదు, గ్రౌండ్ పర్మిషన్.
చెట్ల కింద ఒక్కొక్కరు ఏడుతుర్రు, చెట్ల కింద ఇవన్నీ కనబడితే ఇవన్నీ కనిపిస్తలేదా? గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పట్టించుకుంటారని చెప్తున్నా. మీరు ప్రైవేట్ స్కూల్ తొందరగా మారుతారని చెప్తున్నా. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ స్కూల్లో గిన్ని సమస్యలు ఉంటే ఏం జరుగుతుంది? స్వయానా చెప్పిండు మాతో ఎంఈఓ రఘుపతి చెప్పిండు, DO గారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు గత పదేళ్లలో గొర్రెని తింటోడు పోతే ఇప్పుడు కోడిని తింటోడు అన్నట్టుగా, ఒకప్పుడు కోడిని తింటోడు కేసీఆర్ అయితే ఇప్పుడు గొర్రెని తింటోడు రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఈ రోజు జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఉన్నటువంటి విద్యా సమస్య విద్యార్థుల సమస్యలు చిన్నవి అనుకుంటే ఇప్పుడు అంతకన్నా దారుణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతవరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి అడుగుతున్నాం, తాగనీకి తాగనీకి మంత్రి ఉన్నాడు కానీ ఈ రో ఈ రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం విద్యార్థులకు విద్యాశాఖ మంత్రి లేకపోయినా అడుగుతున్నాం. నువ్వు వచ్చి ఆరు ఏడు నెలలు అవుతుంది, ప్రభుత్వం వచ్చి విద్యా విద్యా సంస్థలు ప్రారంభమై నెల రోజులు అవుతుంది, ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈ రోజు అడుగుతా ఉన్నాం, ఏ విధంగా విద్యా వ్యవస్థ నడుస్తుందని అడుగుతున్నాం. ఇదే విధంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి. అదేవిధంగా కార్పొరేట్ ప్రైవేటు స్కూళ్ళ దోపిడీని అరికట్టాలి. ఈ రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినావో ప్రభుత్వ పాఠశాలను మారుస్తానో ప్రైవేటు పాఠశాలకు ధీటుగా చేస్తా అన్నావు కదా, ఇదేనా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో చూసుకున్నట్టయితే అవి బర్ల కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయని చెప్తా ఉన్నాం. ప్రైవేటు పాఠశాలలు చూస్తూ ఉంటే అవి ఎక్కడికో పోతా ఉన్నాయి, కానీ ఈ విద్యార్థి మాత్రం పట్టించుకోరు, స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోరు, స్థానిక మంత్రులు పట్టించుకోరు. ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తా ఉన్నాం, విద్యార్థుల సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విద్యార్థులు సరైన సమయంలో వసతులు కల్పించాలి. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఖబర్దార్, నిన్ను మాత్రం ఎక్కడ తిరగకుండా నీ మంత్రులను నీ ఎమ్మెల్యేలను ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.
యొక్క చెట్ల కింద చదువుకుంటున్న దుస్థితి ఏదైతుందో ఈ సమస్యలు తీర్చకుంటే మేము తప్పకుండా ఉద్యమం చేస్తాం. మేము.